మీరు అక్కడ ఏదైనా ఆనవాళ్ళు పెట్టుకోండి. మీకు ఒక విషయం చెప్పనా, బైబిల్లో ఈ తాడు ఉంటుంది, మీకు తెలుసా? ఇదిగో ఈ తాడు ఉంటుంది, ఉందా? అసలు తాడు ఉంటుందన్న విషయం తెలుసా? తెలుసా తెలీదా? నిజం చెప్పండి. ఈ తాడు ఎందుకు ఇచ్చాడు అనుకుంటున్నారు? మనలో మన మాట ఎందుకు ఇచ్చాడు అనుకుంటున్నారు ఈ తాడు? బైబిల్, ప్రతి బైబిల్కి తాడు ఎందుకు ఇచ్చాడో తెలుసా? నేను ఎలా చెప్తాను కదా, ఈ తాడు తీసుకొచ్చి ఇక్కడ పెట్టేసుకుంటామే, అందుకు ఇచ్చాడు. దేవునికి మహిమ కలుగును గాక. అసలు తాడే మనం అసలు బైబిల్ పట్టించుకుంటే కదా తాడు వరకు వెళ్తాం. దీన్ని ఇక్కడ పెట్టుకుంటాం, ఇక్కడ పెట్టుకుంటాం, ఎలా పెట్టుకుంటాం? ఈ పొడవుగా ఇచ్చాడు, కాస్తంత పొడవుగా. ఎవరన్నా ఈ పొడవుగా ఎందుకు ఇచ్చాడు అని కత్తిరితో కట్ చేసేసరికి అబ్బి అలా చేయొద్దు, ఈ పొడవుగా ఇచ్చాడు కదా, ఈ తాడు ఈ కొసను పట్టుకుని బైబిల్ని ఇలా తీస్తే టక్.